Kanakadharaku స్వాగతం. నిన్న పెట్టిన వీడియోస్, ఈరోజు మార్నింగ్ పెట్టిన షార్ట్స్ చూసి చాలామంది స్వప్న ఎంత బాగా మనం ఈ 9 రోజులు మాట్లాడుకున్నాం కామెంట్ బాక్స్లో, అది మిస్ అవుతున్నాము, Kanakadharaని అప్డేట్ చేస్తూ ఉండండి అని రాస్తుంటే నిజంగా ఎంత ఎఫెక్షనేట్గా ఉందంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. మీరు అనుకుంటున్నట్టుగా Kanakadharaలో వీడియోస్ పెట్టకుండా ఉండనండి, మధ్య మధ్యలో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. కుదిరినప్పుడు మీరు పెట్టిన కామెంట్స్ మీ పేరు చదువుతూ నేను పెడుతూ ఉంటాను. ఏంటో హాలిడేస్ వచ్చి ఇప్పుడు స్కూల్కి వెళ్తుంటే ఎలా ఉంటుందో అలా బాధగా ఉంది కదా, టెన్షన్ పడకండి, మధ్య మధ్యలో కనెక్ట్ అవుతూనే ఉంటాను. Kanakadhara ఇలా ముందుకు వెళ్తూనే ఉంటుంది. అయితే నిన్నటి వరకు అమ్మవారి దగ్గర మనం అష్టోత్తరం చేసినప్పుడు పెట్టుకున్న పసుపు కొమ్ములు ఏం చేస్తారు స్వప్న అంటే, నేను ఇలా పెట్టుకుంటానండి. ఎవ్రీ ఆషాఢం 4 వారాలు వచ్చినా 5 వారాలు వచ్చినా శుక్రవారంకి నేను అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చేసేటప్పుడు ఇలా పసుపు కొమ్ములతో పెట్టుకుంటానన్నమాట. శుక్రవారం శుక్రవారం అలా సంకీర్తనమ్మ చెప్పింది, నేను ఫాలో అవుతున్నా. ఈ ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత ఈ పసుపు కొమ్ముల్ని పసుపు పట్టించి ఇంట్లోకి వాడేసుకుంటాను. ఇలా గ్లాస్ బౌల్లో పెట్టి పెట్టుకుంటే ఏం పాడవు అనమాట, 5 వారాలు ఇలాగే ఉంటాయి. సో మీరు కూడా ఇలాగే భద్రంగా దాచిపెట్టుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. మీరు Kanakadharaని సపోర్ట్ చేయండి. మనం మాట్లాడుకుంటూ ఉందాం, ఓకేనా? బాయ్.